సార్, ఈ రిజిస్టర్ కవర్ అర్జెంటుగా వెళ్ళాలి.
మీరు అతికించిన స్టాంప్ చాలదండి, ఇంకో పాలా బిళ్ళ అతికించండి.
ఇంకో పావలాండి. అరే, డబ్బు తేలేదే. ఇది ఈ పోస్ట్లోనే వెళ్ళాలి. మీరు బిల్లు అంటించేయండి, వెంటనే నేను ఇంటికి వెళ్ళి డబ్బు తీసుకొస్తాను.
భలేవారండి, చదువుకున్న వాళ్ళైనా మా పల్లెటూరు జనమే నయం. చదువుకున్న వాళ్ళు అయ్యండి ఇక్కడ అప్పటి కూడా మిమ్మల్ని చూస్తున్నాను. ఇంటికి వెళ్ళి పట్టండి.
ఎంత కావాలి మాస్టారు?
పావలాండి.
పాలేనా? తీసుకోండి.
పర్వాలేదండి,
ఉట్నే కాదులేండి, అప్పుగా కావాలంటే వడ్డీ ఇద్దరు గాని.
Thanks అండి. ఇదిగోండి,
తిను. రండి మాస్టారు, కూర్చోండి. మొక్కజొన్న కండలు తింటారా? పాలకండలు చాలా బాగుంటాయి.
అన్నీ నాకే ఇస్తే నీకు.
పర్వాలేదు తినండి మాస్టారు.
లక్ష్మి, నిన్ను చూస్తుంటే నాకు అసూయగా ఉంది సుమా.
కావాలనుకునే వాళ్ళు లేకపోయినా ఇన్నాళ్లకు నన్ను చూసి అసూయపడేవాళ్ళు ఒకళ్ళు దొరికారు.
కావాలనుకునే వాళ్ళు లేక నువ్వు నిశ్చింతగా ఉన్నావు, ఉండి కూడా నేను కుమిలిపోతున్నా.
అదేంటి మాస్టారు?
నీకు అర్థం కాదు లక్ష్మి, నాకేదో ఉద్యోగం ఉంది, జీతం వస్తుంది, నా జీవితం గడిచిపోతుంది. కానీ నా దిగులు నా గురించి కాదు. నాకు అక్కయ్య ఉంది, ఆమెకింకా పెళ్లి కాలేదు. తన ముఖం చూసినప్పుడల్లా నా చేతగాని తనానికి నా మీద నాకే అసహ్యం వేస్తుంది. చదువు అయిపోతే నేను రెండు చేతులా గొప్పగా సంపాదిస్తాననుకుంది మా అమ్మ. తన జీవితానికి ఏదైనా దారి చూపిస్తాననుకుంది మా అక్కయ్య. కానీ వాళ్ళు అనుకున్నది ఏదీ నేను సాధించలేకపోతున్నా లక్ష్మి.
మన చేతుల్లో ఏముంది మాస్టారు, కాలం కలిసి వస్తే అన్నీ అవే అయిపోతాయి. ఏమిటి అలాగే చూస్తున్నారు?
ఈ రామచిలకం చూస్తుంటే జాలేయడం లేదు.
దీని కథ వింటే ఇంకా జాలేస్తుంది మాస్టారు. ఇది చిన్నప్పటి నుంచి ఇంతే. పగలంతా మిగతా చిలకలతో కలిసి కిలకిల్లాడుతూ చిందులు తొక్కుతూ ఉంటే ఇది కూడా వాటిల్లో ఒకటిగానే కనిపిస్తుంది. పొద్దువాలగానే ఎక్కడి చిలకలు అక్కడ ఎగిరిపోతాయి. ఇది మాత్రం ఒంటరిగా దిగులుగా ఈ గుళ్ళోనే ఉండిపోతుంది. ఎందుకో మరి దీనికే తెలియాలి. ఎప్పుడూ మాస్టర్ చేసేనా?
ఆశపడుతున్నావా?
అవును లక్ష్మి, నీ మంచితనం, నీ చిలిపితనం నన్ను నీ వాణ్ణి చేసి నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను. ఇది నీకెలా చెప్పను?
తెలిసేటట్టు మాటల్లోనే చెప్పాలా? మనసు మనసు మాట్లాడుకోవు.
మాట్లాడుకుంటాయి, కానీ నలుగురికి తెలిస్తే ఏమనుకుంటారు? అమ్మో, అసలే పల్లెటూరు, కొట్టినా కొడతారు.
మనసులో మాట చెప్పడానికి మగవాళ్లు మీరే మొగమాట పడితే ఆడదాన్ని నేనెలా చెప్పను?
సరే, నేనే చెప్తాను. కానీ మన పెళ్లికి నువ్వు ఒప్పుకున్నా మా అక్కయ్య పెళ్లి కాకుండా నేను ఎలా చేసుకోను? అందుకని మా అక్కయ్య పెళ్ళి అయ్యేంతవరకు మనం ఆగాలి.
అలాగే ఆగుతాను, మీకోసం ఎంతకాలమైనా ఆగుతాను. కానీ మీరా చదువుకున్నవారు, మన పెళ్ళి ఎలా అవుతుంది? అది తలుచుకుంటేనే గుండె గుబేలమంటుంది.
లక్ష్మి, మా అక్కయ్య పెళ్ళైన మరుక్షణం నువ్వెక్కడున్నా సరే వెతుక్కుంటూ వస్తాను. నీ మెళ్ళో తాళి కడతాను.
మాస్టారు, ఏంటి మాస్టర్ అలా ఉన్నారు?
ఏం లేదు,
నా దగ్గర దాచకండి. మీరంతా గడియారాలు చూసి గంటలు చెప్తారు, మనం నీడ చూసే చెప్పేస్తాం. మీ కళ్ళే చెప్తున్నాయి మీ దిగులు. అసలు సంగతి ఏంటో చెప్పండి.
నా కష్టాలు చెప్తే తీరేవి కావు లక్ష్మి.
పర్వాలేదు చెప్పండి మాస్టారు, ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తాను.
నాకు పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఆరు వందల రూపాయల జీతం.
ఆరు వందలే అయితే ఇంకే చేరిపోండి మాస్టారు.
కానీ ఎలా? వెయ్యి రూపాయలు డిపాజిట్ కట్టాలి. డబ్బేది?
అదే మీ దిగులు. కలిసొచ్చే రోజొస్తే నడిచొచ్చే కొడుకు పుడతాడని అదృష్టం బాగుంటే అన్నీ కలిసి వస్తాయి. మీరేం దిగులు పడకండి మాస్టారు, లేవండి. మాస్టారు ఎలా రండి.
లక్ష్మి,
పెట్టే బేడ సర్దుకొని ఎవ్వరూ చూడకముందే వెంటనే బయలుదేరండి.
ఎక్కడికి?
మీకు ఆరు వందల రూపాయలు ఉద్యోగం రాబోతుంది మాస్టారు. ఈ ఉద్యోగం దొరికితే మళ్ళీ ఊరొస్తారా? ఏంటి మాస్టారు? ఇదిగోండి వెయ్యి రూపాయలు, వెంటనే ఉద్యోగంలో చేరండి.
ఏమిటి మాస్టర్ అలా చూస్తున్నారు? ఇదేం దొంగ సొమ్ము కాదండి, కష్టపడి సంపాదించింది. ఇంటి ఖర్చులకు పోగా మిగిలింది ఎప్పటికైనా పనికొస్తుందని భద్రంగా దాచుకున్నాను. ఈ నోట్లు పెట్లో ఉండి మగ్గితే ఏం ప్రయోజనం? మీరు తీసుకోండి మాస్టారు, తీసుకోండి మాస్టారు.
లక్ష్మి, తేనెటీగలా నువ్వు కూడబెట్టిన డబ్బు.
ఊరికనే ఇవ్వటం లేదండి, వడ్డీతో సహా వసూలు చేస్తాను. అమ్మా, అన్నీ శుభంగా జరగాలి. మాస్టర్ గారికి ఉద్యోగం రావాలి. తోడు నీడ అన్నీ నువ్వే.